Hi friends, welcome back my channel nityasisters. ఈరోజు వీడియోలో స్ట్రీట్ స్టైల్ ఎగ్ నూడిల్స్ చూపించబోతున్నానండి. మనం బయట ఎగ్ నూడిల్స్ తిన్నప్పుడు భలే రుచిగా ఉంటాయి కదండి, స్పైసీగా కారం కారంగా రుచిగా ఉంటాయి కదా. ఆ ఎగ్ నూడిల్స్ను ఇంట్లోనే ఈజీగా అదే స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లో 2 లీటర్ల వాటర్ని వేసుకోవాలి. ఈ వాటర్లో ఒక స్పూన్ సాల్ట్ అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకొని వాటర్ని మరిగించుకోవాలి. ఇలా లైట్గా వాటర్ మరుగుతున్నప్పుడు మనకు ఎంత క్వాంటిటీ అయితే కావాలో నూడిల్స్ అంతా అందులో వేసుకొని ఉడికించుకోవాలి. ఇవి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే చాలండి, కరెక్ట్గా ఉడుకుతాయి 5 మినిట్స్లో. నూడిల్స్ని మరీ మెత్తగా ఉడికించుకోకూడదండి. వీడియోలో నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఉడికితే సరిపోతుందండి, పొడి పొడిగా వస్తాయి, మెత్తగా కాకుండా కరెక్ట్గా ఉడికించుకోవాలి. నూడిల్స్లో ఉన్న వాటర్నంతా వడకట్టేసి నూడిల్స్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఈ నూడిల్స్ పొడి పొడిగా ఉండడానికి ఇందులో కొద్దిగా చల్లనీళ్ళు వేసుకోవాలి. దీన్ని ఒక నిమిషం పక్కన పెట్టేసి నీళ్ళు మళ్ళీ వంపేసేయాలి. ముందుగా నూడిల్స్లోకి ఒక 2 క్యారెట్లను తురిమి పెట్టుకోవాలి. అలాగే ఒక ఆనియన్ కట్ చేసుకోవాలి, 3 లేదా 4 పచ్చిమిర్చి, అలాగే ఒక వెల్లుల్లి, కొద్దిగా క్యాబేజీని కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగా ఉంటేనే నూడిల్స్ టేస్ట్ బాగా వస్తాయి. ఆయిల్ వేడైన తర్వాత మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని ఎగ్స్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 6 ఎగ్స్ వేసుకుంటున్నానండి. ముందుగా ఈ ఎగ్స్ అన్నింటినీ ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇలా ఎగ్స్నంతా ఒక పక్కకి జరిపి ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ తురుము ఉంది కదా, క్యాబేజీ తురుమును ఇందులో వేసుకోవాలి. దీన్ని మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలండి. ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుమును కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యేలాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మరొకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ప్యాన్ పలుచగా ఉండడం వల్ల అడుగు పట్టేసింది. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న నూడిల్స్ని వేసి మొత్తాన్ని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో 2 tablespoon red chilli sauce and 2 tablespoon green chilli sauce, అలాగే 2 టేబుల్ స్పూన్ల సోయా సాస్ వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వెనిగర్ని కూడా వేసుకొని నూడిల్స్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. సాస్లన్నీ మరీ ఎక్కువగా వేసుకోకూడదండి, ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అంతా బాగుండదు.
ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ల నూడిల్స్ మసాలాను వేసుకోవాలండి. నూడిల్స్ మసాలా వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో సాల్ట్ ఏమైనా తక్కువగా ఉంటే టేస్ట్ చూసుకొని ఇప్పుడు వేసుకోవాలండి. మీరు స్పైసీ ఎక్కువగా కావాలనుకుంటే ఇందులో గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మరొకసారి మళ్ళీ కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన street style egg noodles ready. Lemons onion cut చేసుకొని ఇలా నూడిల్స్ సర్వ్ చేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది కదా. ఇలా తినడం మీలో ఎవరికి ఇష్టమో నాకు కమెంట్ చేయండి. నాకైతే ఇలా తినడం చాలా ఇష్టం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.